జై శ్రీమన్నారాయణ. రవి, చంద్ర, కుజ, గురువులు ఊర్ధ్వముఖ త్రికోణానికి చెందినవారుగాను, శని, బుధ, శుక్రులు అధోముఖ త్రికోణానికి చెందినవారు అవుతున్నారని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. కామిగాక మోక్షగామి కాడు అనే మాట కూడా ఈ అంశాన్నే దృఢతరం చేస్తోంది. లగ్నంలోని కుజుడు స్వభావంలో తీవ్రతనిస్తే ఆ తీవ్రత భౌతిక వృద్ధిని పూర్తిగా ధ్వంసం చేయటం వల్ల వారు భౌతిక మార్గాన్ని వదలక తప్పనిసరి పరిస్థితులు ఏర్పడతాయి. ద్వితీయంలో కుజుడుంటే వాక్కును తీవ్రం చేసి కుటుంబాన్ని దూరం చేసే ప్రమాదం ఉంది. తృతీయంలో కుజుడుంటే సోదర సౌఖ్యాన్ని ధ్వంసం చేసే అవకాశం ఉంది. కారకో భావనాశాయ అనే అంశాన్ని కూడా ఇక్కడే ప్రస్తావిస్తూ ఉంటారు. చతుర్థంలో కుజుడుంటే వాహన, గృహ, విద్య సౌఖ్యాలను ధ్వంసం చేసి ఒక నిర్వచనంలో అతి కాముకత్వానికి లోబడే అవకాశం ఉంది. అది కూడా దాని నుండి బడి బయట పడేయటానికే. పంచమంలో కుజుడుంటే తీవ్రమైన ఆలోచనలతో విధ్వంసకుడుగా మారే ప్రమాదం ఉంది. షష్టంలో కుజుడుంటే శత్రువులను సమూలంగా సంహరించే అవకాశం ఉంది. సమూలంగా సంహరించాక ఇంకేం చేయాలో తెలియక పూర్తి వైరాగ్యాన్ని పొందే అవకాశం ఉంది. సప్తమంలో కుజుడుంటే సామాజిక సంబంధాలను అతిగా పెంచుకుని రోత పుట్టి ఏకాంత జీవనానికి పయనించే అవకాశం ఉంది. నిజానికి ప్రేమ యొక్క తీవ్రత కూడా ఆకస్మికంగా దూరం చేసే అవకాశాన్నిస్తుంది. ధనుర్దాసు భార్యను అతిగా ప్రేమించి ఆరాధించి రామానుజుల ఉపదేశంతో రంగనాథుని కనుల సౌందర్యాన్ని మాత్రమే ఆరాధించేవాడిగా మారిపోయాడు. అష్టమంలో కుజుడుంటే ఆకస్మిక లాభాలను అతిగా ప్రేమించి ఇక లేవలేనంతగా తేరుకోలేనంతగా నష్టాలకు గురై సామాజిక వ్యవస్థకు సమూలంగా దూరమయ్యే అవకాశం ఉంది. నవమంలో కుజుడుంటే అసంతృప్తితో భౌతికాంశాలను విడనాడే అవకాశం ఉంది.
దశమంలో కుజుడుంటే అందరినీ అతిగా శాసించి మానసికంగా అందరికీ దూరమయ్యే అవకాశం ఉంది. లాభంలో కుజుడుంటే అతిగా దురాక్రమణలు చేసి చివరకు అన్నింటినీ వదులుకునే అవకాశం ఉంది. వ్యయంలో కుజుడుంటే వడ్డీ డబ్బులకు ఆశపడి అప్పులిచ్చి అసలునే కోల్పోయి విశ్రాంతిని నిద్రను కూడా కోల్పోయే అవకాశం ఉంది. అసలు కంటే వడ్డీ ముద్దు అనే సామెత ఈ స్వభావం నుండే పుట్టింది. ఈ కోణంలో ఆలోచిస్తే ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాలలోని కుజ ఫలితాలు వైవాహిక జీవితానికి భంగకారులు అని కొందరు భావించడం సహజమే. కానీ ఈ రకమైన ఫలితాలు యోగకారకుడు కాని కుజుడు అయిన సందర్భాలలో ఆ వ్యక్తి భౌతికంగా దెబ్బతిని తీవ్రమైన ఆధ్యాత్మిక దృక్పథానికి మరలే సావకాశం ఉంది. కుజునికి గల చోరకారకత్వం ఇతరుల యొక్క శక్తియుక్తులను క్రోధాదులచే బెదిరించి తనకు ఉపయోగించుకునే అవకాశాన్ని సూచిస్తుంది. ఈ దృక్కోణంలో దొంగ ఎక్కడ ఉంటే మంచిది అని ప్రశ్నించుకుంటే ఎక్కడున్నా మంచిది కాదు కదా. అలాగని పన్నెండు భావాల్లో నుండి బయట పడవేయలేము కూడా కదా. మరి కుజుడు తానాశ్రయించిన భావంలో పూర్తిగా ముంచి సంసార సముద్రము నుండి కోరికల నుండి బయటపడేస్తాడు అని అర్థం చేసుకోవచ్చు. వేమన లాంటి వారిని ఉదాహరణలుగా తీసుకోవచ్చు. మొత్తంపై ఊర్ధ్వముఖ త్రికోణంలో చోటు సంపాదించిన కుజునికి సుబ్రహ్మణ్యస్వామి అధిష్టాన దైవం. సుబ్రహ్మణ్యస్వామి చరిత్ర చూసినా త్రాచుపాము కోపం కనిపిస్తూనే ఉంటుంది. అయినప్పటికీ ఆయన సుబ్రహ్మణ్యుడే కాబట్టి సుఖ దుఃఖాల మధ్యలో కొంచెం కొంచెం కొట్టుమిట్టాడేలా చేసే బుధ శుక్ర శనుల కంటే ముంచేదేదో ముంచి బయటపడేసే కుజుడు ఊర్ధ్వముఖ త్రికోణానికి తగినవాడే అని మనకు తెలుస్తూ ఉన్నది. Susila Rani.